కుద్బిలాపూర్ నియోజకవర్గం గాజుల రామారాం జంట సర్కిల్లో అధికారులను కలిసేందుకు వెళ్లారు కుద్బిల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూనం శ్రీశైలం గౌడ్ ఉదయం పదకొండు అవుతున్న కార్యాలయాల్లో ఖాళీ సీట్లను చూసి నివ్వెరపోయారు మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలపై పట్టింపు లేకుండా సమయపాలన పాటించిన అధికారుల తీరుపై మండిపడ్డారు మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన చేస్తుంటే అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు ఫోన్ చేసి అధికారుల తీరుపై ఫిర్యాదు చేశారు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలైతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ ఎనిమిది నెలలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రజలకు ప్రజా సంక్షేమం ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అందులో భాగంగా కుత్బుల్లాపూర్ కాన్స్టిచున్సీలో ఈ యొక్క కుత్బుల్లాపూర్ మున్సిపల్ సర్కిల్ గాజుల రామారం మున్సిపల్ సర్కిల్లో ఉన్న ఉపకమిషనర్ కానీ అధికారులు కానీ అదేవిధంగా ఇన్వర్టర్లు కానీ గత పదిహేను రోజులంది ప్రజలు వచ్చి ఇక్కడ ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు వాళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తిరుగుతూ ఉండడు ముఖ్యమంత్రి గారు మంత్రులు తిరుగుతూ ఉండు ఉప ముఖ్యమంత్రి తిరుగుతూ అందరు తిరుగుతూ ఉన్నారు మరి ఇక్కడ అధికారులు మాత్రము ఏం పట్టించుకోవడం లేదు ఈ వర్షం వచ్చి కూడా మరి ఇక్కడ బస్తీలల్లా మరి వాటర్ అట్లే నిల్చొ ఉండి ఆ డెంగీ మలేరియాతో ఇబ్బంది పడతా ఉంటే కూడా మరి మున్సిపల్ ఆఫీస్ పోతే ఎవరు అని చెప్పడం జరిగింది అందుకొరకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయకురాలు కూడా మరి ఈ యొక్క మున్సిపల్ ఆఫీసు గాజుల రామారం సర్కిల్ కానీ కుత్బుల్లాపూర్ సర్కిల్ విజిట్ చేయడానికి వస్తే గాజుల రామారం సర్కిల్ మల్లారెడ్డి గారు డీసీ ఇప్పుడు మేము వచ్చినాక పది నలభై ఐదు రావడం జరిగింది పది యాభై అదే అదేవిధంగా కుత్బుల్లాపూరు డిసి నరసింహగారు లేరు మరి ఈ యొక్క పనిచేసే వారందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో పది పన్నెండు పదిహేనుల సంధి ఉన్నవాళ్ళు ఇలా పనిచేస్తారు కాబట్టి వారు కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా మరి ఈ యొక్క జిల్లా మంత్రి గారికి కూడా మరి ఇప్పుడు మాట్లాడడం జరిగింది మన జిల్లా మంత్రి గారు కూడా అదేవిధంగా మరి ఇప్పుడు జోనల్ కమిషనర్ కూడా చెప్పి సార్ వీళ్ళు ప్రభుత్వాన్ని బదలాం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీని బదలాం చేస్తున్నారు ఈ అధికారులు పది ఏళ్ళ సంది పన్నెండేళ్ళ సంది పద్నాలుగేళ్ళ సంది ఇక్కడ పనిచేస్తావు వీళ్ళందరూ షిఫ్ట్ చేసి మరి కొద్బుల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏవైతే సంక్షేమ పథకాలు తీస్తుందో అవి ప్రజలకు అందించే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ సమస్యలు కూడా పైకి తీసిపోయే విధంగా పనిచేసే ఎంప్లాయీస్ని ఇక్కడ నియమించాలని చెప్పి కూడా జోనల్ కమిషనర్కు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు కూడా చెప్పడం జరిగింది వీళ్ళు ఇదే తీరుంటే మాత్రము మరి వీళ్ళ మీద ముఖ్యమంత్రి గారు కూడా కాంప్లైంట్ చేస్తా చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా ప్రభుత్వాన్ని బద్లాం చేయొద్దని కూడా వీళ్ళకి నేను మందరిస్తూ ఉన్నా